తీన్మార్ మల్లన్న అలియా చింతపండు నవీన్. అయితే ఈ మల్లిగాని గురించి చాలామంది ఏమనుకుంటారంటే ఇతను జర్నలిజం అని కొందరు అంటారు, కొందరు జర్నలిజం అంటారు. అయితే ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నా మిస్టర్ మల్లన్న, కొంచెం చిత్తశుద్ధితో ఆలోచించు. అసలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లా ప్రశ్నించినావు, కాంగ్రెస్ ఉన్నప్పుడు ఎట్లా ప్రశ్నిస్తున్నావు? అంటే కాంగ్రెస్ పార్టీని భుజాల మీద మోస్తున్నావు, కాంగ్రెస్ పార్టీ మోచేతి నీళ్ళు తాగుతున్నావు, అది జర్నలిజం అని చెప్తున్నావు. సిగ్గు అనిపిస్తలేదు కొంచెం కూడా నీకు? బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడేమో జర్నలిజం అన్నావు, అసలు అప్పుడు కూడా నువ్వు జర్నలిజం చేయలే. కానీ చూద్దాం అనుకుందాం, ఇప్పుడు అప్పుడు తేడా చూద్దాం.
కాబట్టి విద్యార్థులంతా మీకు వచ్చిందే రాయండి, కంగారు పడకండి. ఇక నిమిషం ఆలస్యమైన లోపల రానియాలంటే ఈ డైలాగులు బంద్ చేయాలి గవర్నమెంట్ కూడా. నిమిషం ఆలస్యమైన ప్రభుత్వ ఉద్యోగి కూడా ఆఫీసుకు రావద్దు, సెలవేస్తాము, ఇవన్నీ కూడా ఉంటే బాగుంటాయి. ఇంకొక రెండో విషయం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం అన్ని సౌకర్యాలు చేసిన తర్వాత ఈ నిబంధనలు పెడితే ఓకే.
24 మందికి
ఇగో ఇది అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుడు ఉన్నప్పుడు ఏమన్నాడంటే ఆ పరీక్ష రాసే విద్యార్థులు మాట్లాడుతూ నిమిషం ఆలస్యమైనా కూడా ఎంట్రీ చేయమని అప్పుడు గవర్నమెంట్ అంటే అప్పటి ప్రభుత్వం చెప్తే ఈయన ఏమన్నాడంటే నిమిషం ఆలస్యమైనా కూడా రావచ్చు, ఏం కాదు ఉండాలని చెప్పింది. మరి ఇప్పుడు ఏమంటాడు ఈయన? ఇప్పుడు ప్రభుత్వం ఏముంది? కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ మల్లిగాడు ఏమంటా ఒకసారి వినండి.
కన్నీళ్లు మిగిల్చిన ఒక్క నిమిషం. ఇంటర్ పరీక్షకు ఆలస్యంగా వెళ్లడంతో అనుమతించని అధికారులు అంటూ.
ఒక్క నిమిషము కొద్దిగా రెడీ అయి తొందరగా వెళ్తే ఏమైంది?
అవి చూసిన ఈ మల్లిగాడు ఏమంటాడు, కొద్దిగా రెడీ తొందర వెళ్తే ఏమైంది అప్పుడు అన్నాడు ఆ మాట, కొద్దిగా రెడీ తొందర వెళ్తే ఏమైందని.
అయితే విషయం ఏంటంటే చాలా మంది
అంటే అప్పుడు కేసీఆర్ తిట్టడమే పని పెట్టుకున్నాడు, అది జర్నలిజం. ఇప్పుడు ఎవరిని పొగుడుతాడు? రేవంత్ రెడ్డిని పొగుడుతాడు. ఏమత్తది భయ్, బీసీల నినాదం అని చెప్పినావు నువ్వు, ఏదో తెలంగాణ నిర్మాణ పాట అని చెప్పినావు, అయ్యని పిచ్చి పిచ్చి ఖాతాలు కహానీలు పడ్డావు. ఆఖరికి ఇప్పుడు ఏమని చెప్పండి, నీ ఇజ్జత్ నువ్వే తీసుకుంటావు, ఎవరు నమ్మట్లే. అసలు నిన్ను బ్రోకరిజమా, నువ్వు జర్నలిజమా, జర్నలిజమా అనేది?
ఇప్పుడు రకరకాల కారణాలు చెప్తే ఈ కారణాలు అవన్నీ కరెక్ట్ కాదు. ఎందుకంటే విషయం ఏంటంటే
నువ్వు ఒక్క నిమిషం ముందు దాకానైతే రాగలిగినావు కదా.
రాగలినావు కదా, 10 నిమిషాలు అంటున్నావు కదా, ఈ 10 నిమిషాలు ముందే బయలుదేరితే అయిపోతుంది కదా. తర్వాత
10 నిమిషాల ముందు బయట ఈ సుదర్శన్ కొంచెం మైండ్ పనిచేస్తాను నీకు అసలు, పని చేస్తా నీకు అసలు. ప్రభుత్వం అంటే 10 నిమిషాల ముందు పోతే ఏమైంది అంటాను. మరి అప్పుడు ఎందుకంటే ఈ మాట? కాంగ్రెస్ పార్టీని ఒక జర్నలిజం అని చెప్పుకుంటూ ఆ భుజాలను మోయకండి, జర్నలిస్టులు జర్నలిస్టులా ఉండండి, అన్ని పార్టీలను ప్రశ్నించండి, దందాలు బాగా చేయండి ముందు మీరు.
ఇంకోటి ఏంటంటే మాకు సెంటర్ తెలియదు, అట్లా సెంటర్ తెలియకపోతే మేము కూడా, నేను హైదరాబాద్లో చదువుకున్నా, హైదరాబాద్లో చదువుకుంటే ఒకరోజు ముందే పోయి సెంటర్ ఏడుందో చూసుకొచ్చుకున్నాను. ఒకరోజు ముందే పోయి సెంటర్ ఏడుందో చూసుకొని వచ్చి ఆ
ఇది ముమ్మడికి తీన్మార్ మళ్ళీ కానీ నేను చెప్తున్నా సూటి ప్రశ్న, సూరన్న సవాల్ ఇస్తున్న బిడ్డ, నీ దమ్ముంటే నా నంబర్ కాల్ చేయను, మాట్లాడు నాతో మాట్లాడు, నేను ఫేస్ టు ఫేస్ డెబిట్ చేస్తాను. నా నంబర్ ఉంది, నీ దగ్గర ఉంది, 8790031672. అతను బంద్ చేయను, బ్రోకరేజ్ అని చేయకు. ఇప్పుడైనా రేవంత్ రెడ్డిని ఎన్నుకున్నా, రేవంత్ రెడ్డి భయపడతావా? భయపడతాం. రేవంత్ రెడ్డి ఎవరు అసలు? మా అవటం గెలిచిన రేవంత్ రెడ్డి. ఆయన భయం అయితే ఆయన నుండి సైలెంట్ ఉన్నా అనుకుంటా. అందుకే నేను ఎవరు డేకట్లే అసలు. బంద్ చేయి, ఇలాంటి వేషాలు బంద్ చేయి, బరాబర్ ఉన్నాడు చెప్పు.